అసంఘటిత రంగ కార్మికులు హమాలీ, భవన నిర్మాణం, రవాణా రంగ కార్మికులకు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా తగిన రక్షణ చర్యలు తీసుకోవాలని సిఐటియు ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. వీణవంక మండల కేంద్రంలో సిఐటియు జిల్లా కమిటీ సభ్యులు, హమాలీ వర్కర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షులు పిల్లి రవి యాదవ్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం నిన్న ధర్నాకు పర్మిషన్ ఇచ్చి సిఐటియు నాయకులను, అసంఘటిత కార్మికులను ఇంటి వద్ద అక్రమ అరెస్టులకు పాల్పడటం చాలా దుర్మార్గమన్నారు. గతంలో కేసీఆర్ ప్రభుత్వం ధర్నా చౌక్ని ఎత్తివేస్తే ఈ ప్రభుత్వం ధర్నాలకు అనుమతులిచ్చి అక్రమ అరెస్టులు చేయడం జరుగుతుందన్నారు. అంటే కార్మికుల యొక్క హక్కులను, గొంతులను అణచివేసే ప్రయత్నం చేస్తోందన్నారు తప్ప ప్రజాక్షేమం పట్ల వారికి చిత్తశుద్ధి లేదని ఈ అరెస్టుల ద్వారా తెలుస్తుందన్నారు. నోటితో ప్రజాపాలన, నొసలితో నిర్బంధ పాలన అనే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తుందన్నారు. ఈ చర్యలను తీవ్రంగా ఖండిస్తున్నా రాబోయే రోజుల్లో మీరు అసంఘటిత రంగ కార్మికులకు ఇచ్చిన హామీలను నెరవేర్చని పక్షంలో మీ ప్రభుత్వాన్ని ఎక్కడికక్కడ ఎండగట్టడానికి సిద్ధంగా ఉన్నామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మండల హమాలీ నాయకులు మంత్రి రవి, రెడ్డి రాజుల రమేష్, సామా రాజేందర్, నకీర్త ఓదెలు, కొలుపుల రాజేష్, కొలుపుల కుమార్, కొర్రే రాజు తదితరులు పాల్గొన్నారు.
కమిటీ పిలుపులో భాగంగా అసంఘటిత కార్మికుల చలో హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద కార్యక్రమము ముందస్తుగా పోలీసులు అరెస్టు చేయడం జరిగింది నిన్న. అలాగా ఈరోజు జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా సిఐటి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం కొనసాగుతుంది. హమాలి కార్మికులకు వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేసి PF, ESI బీమా సౌకర్యం కల్పించాలని, చనిపోయిన కార్మికునికి 10 లక్షల రూపాయలు ఎక్స్ట్రా చెల్లించాలని, అర్హులైన పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించాలని, అట్లాగే ఐక్యం సెంటర్లో బజార్లో చేస్తున్న హమాలి కార్మికులకు కార్డు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. లేదంటే రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని మండలంలో, గ్రామ స్థాయిలో తీసుకుపోయి పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తున్నాం.